హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి పండక్కి మొదటిగా చేసుకునే మినప సున్నుండలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా చేశారంటే కొత్తగా చేసేవాళ్ళు ఈ కొలతలతోటి చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా రెడీ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఒక గ్లాసు మినపగుళ్ళని వేసుకోవాలి. తెల్ల మినపగుళ్ళ కంటే ఇలా పొట్టు ఉన్న నల్ల మినపగుళ్ళతోటి సున్నుండల టేస్టు చాలా బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే తెల్ల మినపగుళ్ళతోటైనా చేసుకోవచ్చు. ఇందులో చిన్న చిన్న మట్టి బిడ్డలు అవన్నీ ఉంటాయండి, చూసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద స్పూన్లతోటి బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేయడం వలన సున్నుండలు తినేటప్పుడు పంటికి అంటుకుపోకుండా ఉంటుందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో వీటిని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మినపగుళ్ళు ఫ్రై అవుతున్నప్పుడు కమ్మటి వాసన వస్తుందండి. అంతవరకు ఓపికగా మినపగుళ్ళని ఫ్రై చేసుకోవాలి. సున్నుండల రుచి అంతా మినపగుళ్ళని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. మీరు ఎక్కువ మొత్తంలో సున్నుండలని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మినపగుళ్ళని ఈ విధంగా ఫ్రై చేసుకుని మిల్లులో మరపట్టించుకోవచ్చండి. ఈ విధంగా బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్సీని ఆపుతూ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు కంచంలోకి పైన జల్లెడని పెట్టుకుని మనం మిక్సీ చేసుకున్న పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన మెత్తటి పిండి అడుక్కి దిగుతుంది, పైన మొరం మిగులుతుందండి. ఇప్పుడు పైన మిగిలిన మొరాన్ని మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇదే విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన సున్నుండలు చాలా సాఫ్ట్గా నోట్లో తినగానే వెన్నలాగా కరిగిపోయేలాగా ఉంటాయండి. ఇలా పిండంతటిని బాగా జల్లించుకున్న తర్వాత ఈ విధంగా మొరం వస్తుంది. ఇలా జల్లించుకున్న పిండిని తడి తగలకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి అప్పటికప్పుడు సున్నుండలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు మినపగుళ్ళకి ఒక గ్లాసు మెత్తగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం ఈ పిండిలో వేసేటప్పుడు చాలా ఫైన్గా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మరొకసారి మనం ఏమీ మిక్సీ వేయం కాబట్టి బెల్లం వేసేటప్పుడు ఎటువంటి గడ్డలు లేకుండా మెత్తగా ఉండేలాగా చూసుకోవాలి. సున్నుండలని కలుపుకోవడానికి నెయ్యిని కరిగించుకోవాలి.
ఒక పావు గ్లాసు నుంచి అర గ్లాసు వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యి వేసినట్లయితే పిండి అంతా నెయ్యిని పీల్చేసి త్వరగా పిండి డ్రై అయిపోతుందండి. అలా కాకుండా మధ్యలో వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ సున్నుండలని ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. తెల్లటి మినపగుళ్ళ కంటే ఈ విధంగా పొట్టు ఉన్న నల్లటి మినపగుళ్ళతోటి చేసినట్లయితే రుచి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అన్ని సున్నుండలని ప్రిపేర్ చేసుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని కొద్దిగా ఆరిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయండి. మన ఛానల్లో చెక్కపడాలు కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. sankranthipindivantalu ప్లేలిస్ట్ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, వీలైతే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.